Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి మహాత్మా జ్యోతిబా పూలే ఆరు ఏడు ఎనిమిది తరగతులలో ఖాళీగా ఉన్న సీట్లకి మనకి అడ్మిషన్స్ కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారండి. సో దానికి సంబంధించి మనకి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా వీడియో చేస్తున్నారో సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన సైట్ వచ్చేసి మనకి ఎంజేపిఏ బీసీడబ్ల్యూఆర్ఈఐఎస్ dot C G G dot G O V dot in క్రోమ్లో open చేసి ఈ అడ్రస్ కింద మనం టైప్ చేస్తే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుందన్నమాట. సో ఒకసారి మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మనకి దీనికి సంబంధించి మనకి ఆల్రెడీ ఎగ్జామ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. మార్చి థర్డ్ అయితే ఎగ్జామ్ జరిగిందండి. సో దీనికి సంబంధించి మనకి రిజల్ట్స్ లింక్ అయితే ప్రొవైడ్ చేశారు ఆ ఎగ్జామ్ సంబంధించి. సో ఎవరైతే ఇంకా దీనికి అప్లై చేసుకున్నారో ఆరు ఏడు ఎనిమిది తరగతులకి ఖాళీగా ఉన్న సీట్లు ఎవరైతే అప్లై చేసుకున్నారో మహాత్మా జ్యోతిబా పూలే సంబంధించి, సో లింక్ ఈ లింక్ ఓపెన్ చేసి రిజల్ట్స్ అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఒకసారి మీకు చూపిస్తానండి. సో ఈ విధంగా అయితే ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఎలా చూసుకోవాల్సినది, ఇప్పుడు ఇక్కడ మనం ఏంటంటే హాల్ టికెట్ నెంబర్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట, లేదా మొబైల్ నెంబర్, ఈ రెండింటిలో ఏదైనా ఒకటి. అండ్ డేట్ ఆఫ్ బర్త్ అయితే కనుక కంపల్సరీ ఉండాలి. ఈ రెండింటిలో ఏదైనా ఒకటి ప్లస్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, తర్వాత ఇక్కడ కింద క్యాప్చర్ ఉంది కదా, సో ఈ క్యాప్చర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి గెట్ రిజల్ట్స్ అని గెట్ రిజల్ట్స్ అని క్లిక్ చేస్తే మనకి మన యొక్క రిజల్ట్స్ అనేటివి డిస్ప్లే అవ్వడం జరుగుతుంది అనమాట ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అప్డేట్ అయితే ఇదే అనమాట ఫ్రెండ్స్. ఎవరైతే అప్లై చేస్తున్నారో ఒకసారి చెక్ చేసుకోండి మీకు సంబంధించి ర్యాంక్ డీటెయిల్స్ అండ్ మీకు వచ్చిన మార్క్స్ ఒకసారి కామెంట్ చేయండి. దాన్ని బట్టి నెక్స్ట్ వీడియో చేయడానికైనా యూజ్ఫుల్గా ఉంటుందన్నమాట. సీట్ వచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళ పిల్లలు ఎవరైనా దీనికి అప్లై చేసుకుంటే వారికి కూడా వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుందన్నమాట. వాళ్ళు కూడా రిజల్ట్స్ చెక్ చేసుకుంటారనమాట. ఇది friends. Okay friends, thank you, thanks for watching. And మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోస్ మీకు లేటెస్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Okay friends, thank you.